చాలామంది ప్రకృతి వ్యవసాయం చేయాలి అనగానే, అమ్మో నా దగ్గర పశువులు లేవు, అన్ని ట్రాక్టర్లు తేవాలి అంటే కొనాలి అంటే కొనడం నాతో కాదు అని ఫస్టే నిరుత్సాహపడిపోతారు. అంటే మన మైండ్ సెట్ ఎలా అయిపోయిందంటే, ఓ 5 టన్నులు 10 టన్నులు పశువుల ఎరువు వేయాలి కాబోలు, అందుకనే అంత ఎరువు నా దగ్గర లేదు. ఎరువుగా మీరు ఎరువుగా అనుకుంటున్నారు, పేడను ఎరువుగా అనుకుంటున్నారు, ఇనాక్యులెంట్గా అనుకోవాలి. అంటే ఇన్ని పాలున్నాయి, 20 లీటర్ల పాలు, దానికి ఒక చెంచా పెరుగు తోడు పెడితే 20 లీటర్ల పాలు పెరుగుగా మారినట్టు డంగును ఇనాక్యులముగానే చూడాలి. 400 కిలోలు ఒక ఎకరాకి సరిపోతుంది. ఒక ఆవు, ఆవు లేదు గేదె, గేదె లేదు ఎద్దు, ఏదో ఒకటి. ఆవే ప్రత్యక్షంగా ఆవు బెస్ట్. ఆవు లేకపోతే గేదెతోటి స్టార్ట్ చేయండి, తర్వాత ఆవు ఉందేయండి, అది వేరు మాట. అంతేగాని పేడ కావాలి, మూత్రం కావాలి. సో అప్పుడు పూర్వకాలంలో, పూర్వం అంటే మరీ వేల సంవత్సరాలు కాదు, 30-40 సంవత్సరాల క్రితం మాట చెప్తున్నా, వర్షాలు పడింది అంటే ఆ వంకళ్ళల్లో నుంచి నీళ్లు పోతుంటే ఆ కాలువ పక్కకు ఎర్త్వామ్స్ కనిపించేవి, ఇలా ఇలా పాకుతూ, వానపాములు వానపాములు అంటాం మనం. ఏడ మనము వర్షాకాలంలో మట్టిని ఇలా తీస్తే వానపాములు వచ్చేది. అవి కెమికల్స్ భయానికి 10 అడుగులు 14 అడుగుల లోతుకు పోయాయి. మళ్ళీ నువ్వు ప్రకృతి వ్యవసాయం స్టార్ట్ చెయ్యి, ఆ 10 అడుగులు 14 అడుగుల లోతు నుంచి అన్ని భూమి పై పొరలలోకి వచ్చేస్తాయి. ఎర్త్వాములు మళ్ళీ ప్రత్యక్షమవుతాయి. భూసార యాజమాన్యం. ఇప్పుడు భూసార యాజమాన్య పద్ధతులు మన ప్రకృతి వ్యవసాయంలో ఇవన్నీ ఇన్ని రకాలుగా చేయొచ్చండి. మీకు ఏది అందుబాటులో ఉంటే అది చేయొచ్చు. నాడెప్ కంపోస్ట్ కట్టొచ్చు, ఇట్లా ఇటుకలతోటి ఇంట్లో పంట వ్యర్థాలను వేయొచ్చు, పేడ వేయొచ్చు, పశువుల మూత్రం వేయొచ్చు. ఒక 90 డేస్ తర్వాత అది ఎక్సలెంట్ ఎరువుగా తయారవుతుంది. జీవామృతము, పేడ, మూత్రము, జీవామృతం, ఘనజీవామృతం, పంచగవ్య, వీటిని ఎలా తయారు చేయాలో మనకు వీడియో ద్వారా చూద్దాం. గ్రీన్ మాన్యూర్, పచ్చిరొట్ట ఎరువులు. ఒకటి అన్నిటికంటే ముఖ్యము ఇంటర్ క్రాపింగ్.
ఇది పూర్తిగా మర్చిపోయారు రైతులు. అంతర పంటల సాగు అనేది ఎవరు చేయడం లేదు. ఇది చేయకుండా ప్రకృతి వ్యవసాయం చేయడం సాధ్యము కాదు. అదనపు ఆదాయం రావాలి. పత్తి వేస్తారు అఖండంగా, ఇంకా పత్తే ఉండాలి, వేరే ఏ మొక్క కనిపించొద్దు అన్నట్టు. పత్తికి పత్తికి మధ్యలో ఒక సజ్జసాలు వేయాలి, మళ్ళీ పత్తి పత్తికి మధ్యలో గోరుచిక్కుడు వేయాలి. అంటే అన్ని రకాల పంటలు, పప్పు జాతి పంటలు వేయాలి. అంటే నేల సారాన్ని పోషకాలు అందాలి అంటే అన్ని రకాలు ఉండాలి. మళ్ళీ పత్తి పత్తికి మధ్యలో 6 వరుసలకు ఒకటి కందిసాలు ఉండాలి. చుట్టూ బార్డర్లో జొన్న సజ్జ కలిపి వేయాలి. మిత్ర పురుగుల సంఖ్య బాగా డెవలప్ అవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అన్ని పంటలలో మిరపలో అంతర పంటలు వేయాలి, పత్తిలో అంతర పంటలు వేయాలి, కందిలో అంతర పంటలు వేయాలి. వరి గట్ల మీద కూడా గట్టును వైడనింగ్ చేసి అన్ని రకాల కూరగాయలు, పండ్ల చెట్లు ఒక 20 సెంట్లలో నువ్వు ఒక ఎకరం భూమి ఉంది, ఎకరం భూమిలో నువ్వు గట్టు వైడనింగ్ చేస్తే 20 సెంట్స్ గట్టుకు పోద్ది. 80 సెంట్స్ వరి పెట్టుకో, 20 సెంట్స్ నువ్వు కూరగాయలు పండ్ల చెట్లు పెట్టుకో. ఇంకా భూమి లేదు నాకు ఈ వరి పొలం తప్ప వేరే లేదు అంటే ఆ విధంగా కూడా నువ్వు నీ కుటుంబానికి కావాల్సినటువంటి అన్ని కూరగాయలు పండ్లు నీ పొలంలోనే పండించుకోవచ్చు. కాబట్టి inter and mixed cropping compulsory చేయాలి. మల్చింగు, ఏది పంట వ్యర్థాలను మల్చింగుగా వాడాలి. ఇది పశువుల గెత్తము, ట్యాంక్ సిల్ట్, ఇంతకుముందు చెరువు మట్టి కొట్టడము అనేది కామన్ ఫినామినా. ఏ రైతు చూసినా ఉగాది తర్వాత బండ్ల మీద, ట్రాక్టర్ల మీద, ప్రాజెక్టుల నుంచి కానీ, మంచి పెద్ద పెద్ద చెరువులో నుంచి కానీ ఆ ఒండ్రు మట్టిని పొలాలకు కొట్టుకునేది. It's the best practice. అది ఇప్పుడు చాలామంది మానేసినారు. Sheep and goat, poultry manure అవి కూడా వాడవచ్చు. కేక్స్, బయో ఫర్టిలైజర్స్ ఇంతకుముందు మీరు చెప్పారు. అవసరం అనుకుంటే, అసలు అవసరం లేదు కానీ వాడొచ్చు, తప్పేం లేదు. ఇది ఇక్కడి నుంచి మనము మీరు చేయాల్సిన పని ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. నవధాన్యాల సాగు అంటారు. ఈ నవధాన్యాల సాగు నుంచి మనము సీజన్ కంటే ముందే ఇవి రెడీగా పెట్టుకోవాలి. ఏమేంటిది అది? దీంట్లో మొక్కజొన్నలు, జొన్నలు, సజ్జలు, రాగులు, ఇవి మిల్లెట్స్, ఇవి కలపాలి. 1 కేజీ 2 కేజీ మొత్తం 20 కేజీస్ అయ్యేటట్టు మనం తయారు చేసుకోవాలి. పప్పు దినుసులు ఉండాలి, చిరుధాన్యాలు ఉండాలి. పప్పు దినుసులలో పెసర్లు, మినుములు, బొబ్బర్లు, అలసందలు, కందులు, ఉలవలు అవి ఉండాలి. నూనె గింజలలో ఆముదాలు ఉండాలి, నువ్వులు ఉండాలి, పొద్దుతిరుగుడు ఉండాలి, అదేవిధంగా వేరుశనగ. పచ్చిరొట్ట ఎరువులలో జనుము, జీలుగా, పిల్లి పెసర అవి కూడా ఉండాలి. ఇంకా మిగతాది సుగంధ ద్రవ్యాలకు వచ్చినప్పుడు ఆవాలు, ధనియాలు, ఒక కేజీ ధనియాలు, ఒక అరకిలో పావు కిలో అన్ని ఆవాలు అలా కలుపుకోవాలి. మొత్తము ఇంకా కూరగాయ విత్తనాలు కలపచ్చు. దోస, బీర, సొర, గుమ్మడి అలాంటి విత్తనాలు కూడా ఓ 50 గ్రాములు 50 గ్రాములు కలిపితే ఇవన్నిటిని మనం ఒక ఎకరంలో పొలము కంటే ప్రధాన పంట కంటే ఒక 45 రోజుల ముందు, 50 రోజుల ముందే మనం దున్నుకుంటే ఈ అకాల వర్షాలు ఏదైతే వర్షాకాలం కంటే ముందు వర్షాలు పడుతుంటాయి, ఆ పంటలకు ఆ వర్షాలకి ఇవన్నీ మొలుస్తాయి. మొలిచి 45 డేస్ తర్వాత ఇన్కార్పొరేట్ చేయాలి. అంటే రోటవేటర్ వేసి దాంట్లోనే ఇన్కార్పొరేట్ చేయాలి. ఇన్కార్పొరేట్ చేసి ఒక వారం రోజుల తర్వాత 400 కిలోలు ఘనజీవామృతము వేసి నువ్వు ప్రధాన పంటను అంతర పంటలతోటి ప్రధాన పంటను సాగు చేసుకోవాలి. సో ఇది చేసినావంటే ఇందాక మనం మాట్లాడుకున్నటువంటి సూక్ష్మజీవులకు ఆహారము, పోషకాల లభ్యత అన్నీ కూడా దీంట్లో వస్తాయి. అప్పుడు మట్టి నమూనాల గురించి మాట్లాడుకున్నాం కదా, సేంద్రియ కర్బనం పెరుగుతుంది, pH పెరుగుతుంది, ఒకవేళ pH ఎక్కువ ఉంటే pH తగ్గుతుంది. సో ఇవన్నీ కూడా మనకు దీన్ని మనము వ్యవసాయ శాఖ ద్వారా ఇప్పుడు అన్ని జిల్లాలలో రైతు సాధికార సంస్థ ద్వారా మేము 20 కిలోల కిట్లు తయారు చేసి మేము రైతులకు ఇది మేము ఇస్తున్నాం. 20 రకాల విత్తనాలు సేకరించుకోవడం చేసుకోవచ్చు మీరు కూడా. నేను చెప్పాను చూడు, soil is our health, health is our soil. అంటే ఈ పోషకాలు మొక్కకేవి కావాలో మనిషికి కూడా అవే పోషకాలు కావాలి.
అర్థమైందా? మన శరీరం కార్బనే, మన బాడీ మొత్తం కార్బను, వాటరు. సో మనకు బోరాన్ కావాలి, కాల్షియం కావాలి, సిలికా కావాలి, మ్యాంగనీస్ కావాలి, ఐరన్ కావాలి, కాపర్ కావాలి, జింక్ కావాలి, సోడియం కావాలి. ఇవన్నీ మొక్కకి ఎట్లా అవసరమో మనకు కూడా అవే అవసరం. కాబట్టి మొక్క ఎన్ని పోషకాలను తీసుకుంటే దాని ఆహారంలో అన్ని పోషకాలు వస్తాయి. అన్ని పోషకాలు మనం తింటాం కాబట్టి we will be healthy. పచ్చిరొట్టె ఎరువులు ఇంతకుముందు ఇవన్నీ మనం వాడినేనండి. గ్లైరిసీడియా ఇవన్నీ, వేపాకు, కానుగాకు, ఇవన్నీ కూడా ఆకులు కోసుకొచ్చి మనం చిన్న చిన్న కొమ్మలు లాంటివి తెచ్చి పొలంలో తొక్కేది. పెద్దలకు వ్యవసాయ కుటుంబం నుంచి వస్తే మీ అందరికీ తెలుసు. టౌన్లో పుట్టి టౌన్లో పెరిగితే కొంచెం ఇవన్నీ కొత్తగా ఉంటాయి. వ్యవసాయ కుటుంబం వాళ్ళకి అన్నీ తెలుసు. సో ఇవి తొక్కిన తర్వాత ఒక 1 వీక్ తర్వాత ఆకులన్నీ కుళ్ళుతాయి. అప్పుడు నాగళ్ళతో దున్ని వ్యవసాయం చేసేది. అంటే ఇదేంటంటే పచ్చి రొట్ట, ఈ రొట్ట గ్రీన్ మ్యాటర్ అంతా భూమికి కలవాలి. అది సూక్ష్మజీవులకు ఆహారం అన్నమాట. ఇప్పుడు మనం చేసిన, మనము ఈ PMDS kit అన్నాం కదా, ఇన్ని రకాలు, ఇది నేను చెప్పింది అదే.
30 రకాలు ఉన్నాయండి.
సీరియల్స్
దాంట్లో టోటల్ 30 రకాలు ఉన్నాయి.
30 రకాలు ఉంటాయి.
20 గ్రామ్స్.
మిక్స్డ్ క్రాపింగ్, అంతర పంటలు. ఇది ఒక్కొక్క పంటలో ఏదే మొక్కజొన్న కంది వేస్తే మొక్కజొన్న 2 వరుసలు, కంది 1 వరుస, మొక్కజొన్న అలసందలు వేస్తే 2 వరుసలు మొక్కజొన్న, 1 వరుస అలసంద. సో అంటే సీరియల్స్ తోటి పప్పు ధాన్యాలు, పప్పు ధాన్యాలతోటి సీరియల్స్ మిక్స్డ్ వేస్తే ఆ కాంబినేషన్లో ఒకటి లోతు వేర్లున్న మొక్క పక్కకు, తక్కువ లోతుకు పోయేటువంటి మొక్కలను ఆ కాంబినేషన్లో సెలెక్ట్ చేసుకోవాలి. పప్పు ధాన్యాలతోటి మనకేమవుతుందంటే రైజోబియం అటువంటి సూక్ష్మజీవులు బాగా పెరుగుతాయి. అది మొక్కకు ఎంతో హెల్ప్ఫుల్గా ఉంటుంది.
సార్ సార్, రెండు డిఫరెంట్ వేసినప్పుడు రెండు రెండు సార్లుగా కొయ్యాల్సి వస్తుంది.
కాబట్టి
అప్పుడు అది ప్రాబ్లం కదా?
ఎందుకు ప్రాబ్లం అవుతుంది? ఒకటి షార్ట్ డ్యూరేషన్ అవుతుంది. మనం షార్ట్ డ్యూరేషను ముందే కోసేసుకుంటాము, లాంగ్ డ్యూరేషన్ పంట మిగులుతుంది. దాన్ని మిషన్ హార్వెస్టింగ్ చేసుకుంటే చేసుకోవచ్చు.
అందులో దంతెగొట్టాలన్నా గడ్డి కలుపు ఎక్కువ పడతాయి కదా సార్.
ఇంకా నువ్వు PMDS 2 సంవత్సరాలు వేసినాక నో కలుపు, నథింగ్, మర్చిపో కలుపు. కలుపు రాదు, చీడపీడలు రావు, కలుపు రాదు, ఏది రాదు. నువ్వు 4 సంవత్సరాలు ఈ పచ్చిరొట్ట ఎరువులు వేయడం మొదలు పెడితే 4వ సంవత్సరం నుంచి నీకు కలుపు చూసినా కూడా ఎక్కడ దొరకదు.
ఇది మల్చింగ్ అండి. అంటే పశువుల పంట వ్యర్థాలను ఇట్లా వరుసల మధ్యలో కప్పాలి, ఎండ పడకూడదు నేల మీద. అయితే ఏమవుతుంది మల్చింగ్ చేయడం వలన? వర్షపు నీళ్లు నిదానంగా ఆ మల్చింగ్ మీద పడి స్లోగా ఇంకుతాయి, ఎండబడదు, మట్టి కొట్టుకొని పోదు, వర్షాలకు మట్టి కొట్టుకొని పోదు. ఆఖరికి అది కుళ్ళిన తర్వాత సేంద్రియ పదార్థంగా తయారై సేంద్రియ కర్బనము భూమికి అందిస్తుంది. అది ఈ నాలుగు రకాలైనటువంటి ఉపయోగాలు ఉంటాయి. లాస్ట్లో డికంపోజ్ అయ్యి అందులో ఉండేటువంటి పోషకాలన్నీ మళ్ళీ మట్టిలో కలుస్తాయి. కాబట్టి మల్చింగ్ పంట వ్యర్థాలను తగలబెట్టకుండా మల్చింగ్ చేయడం అనేది అతి ముఖ్యమైనటువంటి అంశం. Thank you. అయిపోయింది. మీరు ఎవరికి ఏమన్నా
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.